నమస్కారం అండి. మీ సింహ SIMHA INDIA YouTube channel కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. శుభోదయం మిత్రులారా. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏమిటంటే, SIMHA INDIA YouTube channel చూసి ఎవరెవరైతే మన NR loan సంస్థలోకి జాయిన్ అయ్యారో వారందరికీ ఇప్పటివరకు ప్రీ లాంచెస్లో ఉండటం వల్ల లోన్లు కట్టడం అనేది వన్ మంత్ అనేది ఎక్స్చేంజ్ చేశారు. కాబట్టి అది ఈరోజు పదమూడో తారీఖు నుంచి అందరికీ లోన్లు అనేది కట్ అవడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి గ్రూప్ సభ్యులందరూ గమనించి మీ యొక్క లోన్ ప్రాసెస్లో ఈడబ్ల్యూఐ ప్రాసెస్ జరిగిందా లేదా గమనించండి. మీ వాలెట్లో అమౌంట్ ఉందా లేదా చూసుకోండి. చూసుకొని మీరు ఈడబ్ల్యూఐ అనేది ఈరోజే కట్టండి, ఈరోజే కట్టండి. ఎందుకంటే మీకు మళ్ళీ పెనాల్టీలు పడతాయి అన్నమాట. ఈరోజు కట్టకపోతే పెనాల్టీలు పడి మీ యొక్క నెక్స్ట్ లోన్ అనేది ఆగిపోవటం జరుగుతుందన్నమాట. అందుకు గాను మీ వాలెట్ ఒకసారి చెక్ చేసుకోండి. వాలెట్లో అమౌంట్ ఉందా లేదా చెక్ చేసుకోండి. వాలెట్లో అమౌంట్ కనుక లేకపోతే మీకు వాలెట్ బాక్స్ ఓపెన్ చేసి మీ ఐడిలో వాలెట్ బాక్స్ ఓపెన్ చేసి దాంట్లో రిక్వెస్ట్ వాలెట్ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత క్యూఆర్ కోడ్ అని ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి మీ ఫోన్పే ద్వారా ఫోర్ హండ్రెడ్ అనేది యాడ్ చేసుకొని మీరు అక్కడి నుంచి లోన్ కట్టండి. అక్కడ బ్లూ కలర్ ఉంటుంది కదా, ఈడబ్ల్యూ అని చెప్పేసి లోను ప్రాసెస్ ఉంటుంది. అక్కడ బ్లూ కలర్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఏ వాలెట్లో అయితే అమౌంట్ ఉందో ఆ వాలెట్ని క్లిక్ సెలెక్ట్ చేసుకోండి. అక్కడ నుంచి ఈడబ్ల్యూ అనేది కంప్లీట్ చేయండి. కొంతమంది ఆల్రెడీ లోన్ అనేది ఓపెన్ అయింది కాబట్టి రెండు వేలు అనేది వాళ్ళ వాలెట్లో ఉంది. అయితే వారు ఏం చేస్తున్నారంటే ఆ అమౌంట్ని అలాగే ఉంచి కంపెనీ కట్ చేసుకుంటుందని అలా ఉంచేశారు. పర్లేదు, కట్ కట్ చేసుకుంటుంది. కాకపోతే ఇక్కడ రెండు ఆప్షన్లో ఉంటేనే కట్ చేసుకుంటుంది. ఎక్కడ మనకి పర్సెస్ వాలెట్లో ఉండాలి, లేదంటే ఎర్నింగ్ వాలెట్లో ఉండాలి అమౌంట్. ఇక్కడున్న అమౌంట్ని ఆ రెండు ప్లేస్లకి మారటానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఇప్పటివరకు కమిషన్ బేసిక్ మీద మీ యొక్క డౌన్లైన్ పర్సన్స్ మీద సంపాదించుకున్నది మొత్తం ఎర్నింగ్ వాలెట్లో ఉంటుంది. అక్కడ ఉన్నా కానీ మీకు ఎర్నింగ్ వాలెట్ సెలెక్ట్ చేసుకొని అక్కడి నుంచి మీరు కట్టండి. లేదు పర్సెస్ వాలెట్లోంచి కట్టాలి అని అనుకుంటే మీరు మీకు వచ్చిన లోన్ అనేది అలాగే ఉంచకుండా దాన్ని టాప్అప్ చేసేయండి. టాప్అప్ చేస్తే మీకు అనేది పర్చేస్ వాలెట్ దగ్గర ఉంటుంది. అక్కడి నుంచి మీరు పిన్స్ అంటే కంపెనీ నుంచి ఐడీస్ అనేది కొనటం కోసమైనా కానీ, మీరు ఇతర వేరే వర్క్స్ కోసం వాడటం కోసం కానీ అక్కడ ఉండే అమౌంట్ అనేది ఉంటుంది పర్చేస్ వాలెట్ దగ్గర. ఆ అమౌంట్ని మీరు ఇక్కడ కట్టడం కోసం ప్రయత్నం చేయండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీ లోన్ అనేది ఉన్న ప్లేస్లో ఉండకుండా మీరు పర్చేస్ వాలెట్లోకి మార్చుకోండి, టాప్అప్ చేయండి. టాప్అప్ చేసిన తర్వాత మాత్రమే అది కట్ అవ్వడానికి అవకాశం ఉంది. గమనించారు కదా.
అది ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కట్టి మీ డౌన్లైన్ పర్సన్స్కి ఎంతమందికి మీరు మీ ద్వారా లోన్ అనేది రప్పించగలిగారో ఒక్కసారి లిస్ట్ తీసుకోండి. మీ ద్వారా అంటే టీమ్ లీడర్స్ అందరూ మీ ద్వారా కొత్త జాయినింగ్లు చేశారు, వారి ద్వారా వారు ఆల్రెడీ లోన్లు తీసుకోవటం జరగటం జరిగింది. అయితే అటువంటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందించి వారు వేరే వేరే వర్క్లో ఉంటూ కూడా గమనించకపోయి ఉండవచ్చు. వారందరికీ మీరు ఇన్ఫర్మేషన్ అందించైనా కానీ ఈరోజు అందరు కట్టేలాగా చేయండి. మీ డౌన్లైన్లో మీ రిఫరల్ ద్వారా వచ్చిన వాళ్ళకి మీ ఫోన్ నెంబర్లు అనేది అక్కడే చూపిస్తుంటుంది. అందరికి ఒకసారి కాల్ చేయండి. కాల్ చేసి మీరు ఈడబ్ల్యూఐ అనేది కట్టినరా లేదా ప్రతి ఒక్కరు ఐడి ఓపెన్ చేసి వాళ్ళ డౌన్లైన్లో వాళ్ళకి డైరెక్ట్గా ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరు కాల్ చేయండి. మీకు లోన్ వచ్చిందా, లోన్ వస్తే మీరు కట్టారా లేదా, ఈరోజు కట్టండి కంపల్సరీ అని ఇన్ఫర్మేషన్ అందించండి. ఒకవేళ లోను రాని వారు కనుక ఉంటే మాత్రం వాళ్ళ పేర్లు నోటెడ్ చేసుకొని మీకు వచ్చే ఐడీస్ని వారికి సపోర్ట్ చేసి లోన్ వచ్చేలా సెట్ చేయండి. ఒకవేళ వాళ్ళకి ఏమన్నా లోన్కి సంబంధించి ఒక ఐడి రెండు ఐడీలకి ఏమన్నా తక్కువలు పడుతున్నా కానీ మనకి కాల్ చేసి అయినా కానీ ఐడీస్ కోసం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. కంపల్సరీ అందరికీ లోన్లు వచ్చేటట్టు చెయ్యండి. వాళ్ళ లోన్లు ఏ ఏ టైం ప్రకారం కట్టాలో కూడా మీరు వారికి గైడ్లైన్స్ చేయండి. కంపల్సరీ మన టీంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి లోన్ రావాలి. ప్రతి ఒక్కరూ ఈ రోజు నుంచి లోన్ కూడా కట్టడం స్టార్ట్ చేయండి. వారి డేటు కొంతమందికి పదమూడు ఉంది, కొంతమంది పద్నాలుగు ఉంది, కొంతమంది పదిహేను పదహారు కూడా అట్లా కూడా ఉంది. అయినా కానీ మీకు ఈ వీక్కి సంబంధించిన కట్టాల్సింది కనుక వస్తే ఈ వీక్ డేట్ కనుక చూపిస్తే ఈ వీక్లో కట్టడానికి ప్రయత్నం చేయండి. అడ్వాన్స్ పే అని ఉంటుంది కాబట్టి అడ్వాన్స్ పే క్లిక్ చేసి కట్టేసేయండి. మనం ముందుగా కట్టడం వల్ల కూడా బెనిఫిటే అనమాట. ఎందుకంటే ఆ టైంలో మన దాంట్లో నెట్ బ్యాలెన్స్ అయిపోయి ఉండొచ్చు, ఒక్కొక్కసారి <clears throat> server బంద్ అయ్యి ఉండి కూడా ఉండొచ్చు, కంపెనీ ఇష్యూస్ కూడా ఏమన్నా ఉండొచ్చు. అలాంటి క్రమంలో మీకు మైనస్ త్రీ మార్కు పడకుండా ఉండాలి అని అంటే మీకు వీలైనంతగా ముందుగానే మీరు కట్టండి. అలా కట్టడం వల్ల మనం కంపెనీలో ఎటువంటి రీమార్కు లేకుండా లోన్ కట్టడం వల్ల నెక్స్ట్ లోన్ అనేది ఈజీగా రావడానికి మనకు ఆస్కారం ఉంటుంది. మీరు ఎక్కడా కానీ రీమార్కు లేకుండా ఉంటే లాస్ట్లో కంపెనీ వారు ఇచ్చే రాయల్టీ ఇన్కమ్ తీసుకోవటానికి కూడా మీకు మంచి అవకాశం. కాబట్టి మీరు ఇచ్చిన డేట్ ప్రకారమే మేము కడతామని కాకుండా ఒకటి రెండు రోజులు ముందుగానే దాన్ని మీరు క్లిక్ చేసి పెట్టండి, అడ్వాన్స్ పే చేసి పెట్టండి. అప్పుడు మీకు నెక్స్ట్ లోన్ ఓపెన్ అవ్వటం, రాయల్టీ ఇన్కమ్ రావటం, టీమ్ బిల్డింగ్ జరగటం, మీ ఐడీలు అనేది బ్లాక్ కాకుండా ఉండటం, ఇవన్నీ కూడా జరుగుతూ వస్తుంటుంది. గమనించారు కదా, ఇదంతా కూడా SIMHA INDIA యూట్యూబ్ ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోగలరు. ఇంకా ఇతర వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకు కూడా ఇదే డేట్లో వచ్చి ఉండొచ్చు. ప్రతి ఒక్కరూ ఈడబ్ల్యూ అనేది కట్టడానికి ప్రయత్నం చేయండి.
ఇంకా కొత్తగా వచ్చిన టీం మెంబర్స్ ఉన్నారు కదా, వారికి ఐడీస్ తక్కువ పడుతున్నాయి అని అంటే వారికి మీరు ప్లానింగ్ అనేది సరిగా చెప్పకపోవడం వల్ల కూడా తక్కువ పడుతున్నాయి. అయితే వారికి మీరు కొత్తగా ఐడీస్ వేయాలి అంటే ఏం చేయాలంటే, నూతనంగా కొత్తగా జాయిన్ అయిన ప్రతి ఒక్క లీడర్కి మన వీడియోస్ని ఎలా షేర్ చేయాలి, దాని కింద వారి ఫోన్ నెంబర్లు ఎలా పెట్టి షేర్ చేయాలి, పీడిఎఫ్ని ఎలా షేర్ చేయాలి, షేర్ చేసిన వెంటనే మనం వాళ్ళతో కాల్ చేసి ఎలా మాట్లాడాలి, ఇవన్నీ కూడా నేర్పండి. మీరు డౌన్లైన్లో ఒక పర్సన్ని జాయిన్ చేపిస్తే ఇవన్నీ కూడా వాళ్ళకి చెబుతూ ఉండండి, చెప్పి వాళ్ళ చేత వర్క్ చేపిస్తూ ఉండండి. వారి ద్వారా ఐడీస్ వచ్చేదలా చేసి వారి డౌన్లైన్ సెట్ చేసి వాళ్ళకి వాళ్ళకి లోన్ వచ్చే విధంగా సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క లీడర్ చేయాల్సింది అదే. మీరే ఐడీస్ తీసుకొని వాళ్ళ కింద వేయాలి, మీరే ఐడీస్ తీసుకొచ్చి మాట్లాడి వారి డౌన్లైన్లో వేయాలి అనుకుంటే చాలా లేట్ ప్రాసెస్ జరుగుతుంది. కాబట్టి మీరు వీడియోలు షేర్ చేయండి. మీ డౌన్లైన్లో ఎవరినైతే జాయిన్ చేశారో వారిని కూడా వీడియోలు షేర్ చేయమనండి. పీడిఎఫ్, వీడియో, మీ ఫోన్ నెంబరు, ఈ మూడు అనేది ఒక్కొక్క పర్సన్కి షేర్ చేస్తూ వచ్చేయండి. వాట్సాప్లో ఉంటారు కదా మీ కాంటాక్ట్లు, వాళ్ళందరికి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు వరుసన షేర్ చేసుకుంటూ రమ్మనండి. వారి ద్వారా వచ్చే కాల్స్ వస్తుంటాయి కదా, కాల్స్ ఎక్కువ శాతం వారు మాట్లాడగలిగితే పర్లేదు, లేకుంటే వారిని కొద్దిగా చిన్న ఇన్ఫర్మేషన్ అందించమని చెప్పేసి మీరు కాల్స్ తీసుకొని మాట్లాడి వాళ్ళ డౌన్లైన్ మీరు సెట్ చేయండి. ఇలా సెట్ చేసే క్రమంలో టీం అనేది ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. లాస్ట్లో ఒకళ్ళిద్దరికి ఏమన్నా ఇబ్బందులు అవుతున్నా కానీ మనకు కాల్ చేసి అయినా కానీ వాళ్ళకి సపోర్ట్ చేయించండి. అప్పుడే మన టీం అనేది ముందుకెళ్ళటానికి ఈజీగా ఉంటుంది. నేను మీకోసం ఎక్కడ కానీ రీమార్కులు పడకుండా ఉండటం కోసం ముందుగానే ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాను. టీం మెంబర్స్కి నష్టం జరగకుండా మీ యొక్క డబ్బులు మీకు రప్పించడం కోసమే నా కృషి కష్టం మొత్తం పనిచేస్తుంటుంది. కాబట్టి మన యూట్యూబ్ ఛానల్ను వాడుకోండి. ఎవరెవరికి లోన్లు కావాలో లోన్లు వచ్చేంత వరకు, మీరు లోన్లు కట్టేంతవరకు మన యూట్యూబ్ ఛానల్ మాత్రం వదలకుండా వాడుకోండి. మీరు మాత్రం పెట్టిన చిన్న అమౌంట్ అయినా కానీ పెద్ద అమౌంట్లో వచ్చేంత వరకు కూడా మన సింహ ఇండియా యూట్యూబ్ ఛానల్ని పక్కా వాడుకొని మీరు డబ్బులు సంపాదించుకోండి. ఎందుకంటే పబ్లిక్, మనందరం పబ్లిక్. ఒక పక్క ఫ్రెండు నష్టపోతూ ఉంటే మనం ఎలా చూస్తూ ఊరుకుంటాం? వాటిని కూడా మనం కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఒక్కళ్ళు సంపాదించుకోవడం కాదు, మీ డౌన్లైన్లో పర్సన్ సంపాదించే విధంగా చేయండి. మీకు ఆదాయం వస్తుంది కదా, ఈరోజు వెయ్యి వచ్చింది, రెండు వేలు వచ్చిందని ఇలా ఆనందపడకుండా నీ డౌన్లైన్ పర్సన్కి అదే వెయ్యి రెండు వేలు రప్పించడానికి డైలీ డైలీ వెయ్యి రెండు వేలు రప్పించడానికి మీరు కష్టపడండి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మీ సంపాదన పక్కన ఉంచండి, ఎందుకంటే మీరు ఆల్రెడీ పెట్టిన దానికంటే కూడా ఎక్కువ వచ్చే ఉంటుంది. మీరు ఇప్పుడు కష్టపడాల్సిందల్లా మీ టీం మెంబర్స్కి సపోర్ట్ చేయడం కోసం ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్క నూతనంగా జాయిన్ అయిన ప్రతి ఒక్క సభ్యుడికి లోను వచ్చేటట్లు చేయండి. అతనికి లోనే కాకుండా అతనికి ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చేలా చేయండి. నేను చెప్పేదంతా ఏంటంటే, కంపెనీ మనకు లోన్ ఇచ్చిన తర్వాత కంపెనీలోకి మీరు ఎంటర్ అవుతున్నారు కదా, స్టార్టింగ్ ఒకసారి రెండు వేలు పెట్టేసి మీ ఫోన్పే నుంచి అమౌంట్ అనేది కంపెనీలోకి వచ్చిన తర్వాత ఇంకదే చివరి పెట్టుబడి కావాలి మీకు. రెండోసారి పెట్టుబడి పెడతానికి ఇంకొకసారి వీలు ఉండకూడదు. అంటే మీ టీం నెంబర్కి ఫుల్గా సపోర్ట్ చేసి కంపెనీ నుంచి అతని రెండు వేలే కాకుండా ఎక్స్ట్రా ఇన్కమ్లు వచ్చేటట్టు సపోర్ట్ చేయండి. ఇక్కడ ఈ కంపెనీలో ఎవరైతే ఎంటర్ అవుతారో ఇక్కడ నుంచి వచ్చిన ప్రతి రూపాయి మీ బ్యాంకుకు మారాలి తప్పితే మీ బ్యాంకులోంచి ఇందులోకి రాకుండా ఉండాలి. అది నా ధ్యేయం. అంటే మీ టీం మెంబర్స్కి మీరు అంతగా కష్టపడి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి మీ టీం మెంబర్స్ ఎవరైనా లోన్ కట్టడం కోసమైనా మీ బ్యాంక్ నుంచి అమౌంట్ అనేది ఎక్కడ ట్రాన్స్ఫర్ కాకుండా ఇక్కడ వాలెట్లోంచి మీరు కంపెనీకి కట్టేలా చేయండి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మీరు పెట్టుబడులు పెట్టాలి అని అంటే సింహ ఇండియా యూట్యూబ్ ఛానల్లోకి ఎవరైతే పెట్టుబడి పెడుతూ వచ్చారో వారు అందరికీ అదే చివరి పెట్టుబడి. ఇందులో కంపల్సరీ పక్కా సంపాదించుకునే పర్సన్స్ మాత్రమే ఉండాలి. అలా డబ్బు సంపాదించుకోవాలంటే ఏం చేయాలి అని అంటే ప్రతి ఒక్క కొత్తగా జాయిన్ అయిన పర్సన్ మీ అప్లైనర్ని పీడించండి, మాకు ఐడి చేయండి, మేము లోన్ కట్టాలి, మాకు డబ్బులు కావాలి అని చెప్పేసి పీడించైనా సరే మీరు ఈడబ్ల్యూఐ అనేది కంప్లీట్ చేయడానికి ప్రయత్నించండి. అది కూడా ఎలా, ఈ కంపెనీ నుంచి వచ్చే డబ్బులతోనే మీరు కట్టడానికి ప్రయత్నించండి. మళ్ళీ మీ బ్యాంకును వాడొద్దు వాడొద్దు. అర్థమవుతుంది కదా? నా ధ్యేయం ఏంటంటే మీ అందరు సంపాదించుకోవాలని. సంపాదించుకోవడానికి ఏం చేయాలి అని అంటే మీరు ఐడి చేసి సైలెంట్గా ఉండవద్దు. ఎందుకంటే మీకు లోన్ అనేది కావాలి మీ అందరికి, ఎందుకంటే మీరు పెట్టిన పెట్టుబడి మీకు రావాలి, లోను రావాలి, కమిషను రావాలి. ఇవన్నీ రావాలి అని అంటే మీ టీం లీడర్ని పదే పదే అడుగుతూ ఉండండి. పదే పదే అడగటం వల్ల అతను మీకోసం పనిచేస్తాడు, మీకోసం పనిచేసి మీకు లోన్ వచ్చేలా చేస్తాడు. ఎందుకంటే మీకు లోన్ వచ్చిన తర్వాత వన్ వీక్ తర్వాత నుంచి మీరు కంపల్సరీ కట్టాలి కాబట్టి, కట్టాలి అని అంటే కంపెనీ నుంచి మీరు తీసుకురాకూడదు. మీ లోన్ అమౌంట్ మీరు తీసేసుకుంటారు, అందులో ఉంచుకుంటారు, మీ ఇష్టం. ఎక్కువ శాతం అయితే లోన్ అమౌంట్ ఇక్కడ ఉంచుకొని కట్టుకుందే బెటర్. మీకు కమిషన్లు వచ్చేటట్టుగా టీం లీడర్లు సపోర్ట్ చేస్తారు. ఆ కమిషన్లు మాత్రమే కడటానికి చూడండి. లోన్ అమౌంట్ని అక్కడి నుంచి మాత్రం ఎవ్వరూ వాడుకోవద్దు. వాడుకుంటే మీకు కట్టడం కూడా ఒక్కొక్కసారి కష్టం కావచ్చు, మర్చిపోవచ్చు. టీం పెరిగే కొందికి అప్లైనర్ను కూడా మీకు సపోర్టులో కొంచెం నిర్లక్ష్యం జరిగినా కానీ మీకు మైనస్ పడితే మీరు ఆదాయం సంపాదించుకోవడం ఆగిపోతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు లోన్ అనేది అప్రూవ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దాన్ని టాప్అప్ చేసి అక్కడ ఉంచండి. అక్కడి నుంచి మీరు లోన్ కట్టడం కోసమైనా కంపెనీ కట్ చేసుకోవడం కోసమైనా ఉపయోగపడుతుంటుంది. మేము <clears throat> ప్రతి నెల ప్రతి వారం మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాం, ఈ వారంలో లోన్ కట్టండి, లోన్ కట్టండి అని. మీరు ఆ ప్రకారంగా లోన్ కట్టుతూ ఉండండి. కానీ మీరు ఇన్కమ్ సంపాదించుకోవాలని అంటే టీం ద్వారా వచ్చే ఎర్నింగ్స్ మాత్రం తీసుకుంటూ ఉండండి. దాన్ని మీకు బ్యాంకులకి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉండండి. అది మాత్రమే జరగాలి తప్పితే మీ బ్యాంకు నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసి లోన్ కట్టడం ఇలాంటివి మాత్రం చెయ్యొద్దు. దీనికోసం ఎంత సపోర్ట్ కావాలి, ఎలా కావాలి, ప్రతిదీ కూడా మీ అప్లైనర్లను అడుగుతూ ఉండండి. మీరు కనుక ఎక్కడైనా కానీ థర్టీ నెంబర్స్కి పైగా ఎవరైతే కూర్చోబెడతారో అక్కడికి మా టీం వచ్చేసి మీకు మీటింగ్ అనే మీటింగ్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటుంది. మిమ్మల్ని మోటివేట్ చేయటం కానీ, మీకు ఆదాయం సంపాదించడం ఎలా అని కానీ, కొత్తగా జాయిన్ అయ్యేవారు ఇందులోకి వస్తే మీరు ఏం సంపాదించుకుంటారు, ఎంత సంపాదించుకుంటారు, ఎలా సంపాదించుకోవాలి అనేది ఇన్ఫర్మేషన్ మొత్తం వాళ్ళకి అందించేసి మీ డౌన్లైన్లో సెట్ చేసే విధంగా మేము కష్టపడతాం. కాబట్టి థర్టీ నెంబర్స్కి పైగా మీరు ఎవరైతే కూర్చోబెడతారో మేము అక్కడికి వచ్చేసి మీకు మీటింగ్ కండక్ట్ చేసి కంపల్సరీ మీ టీం మెంబర్స్ పెంచి మేము వచ్చేస్తుంటాం, మీకు ఆదాయం వచ్చేలా చేస్తుంటాం. ఈ అవకాశాలు ప్రతి ఒక్కరూ వినియోగించుకోగలరు. మీకోసం ఎన్ఆర్ సంస్థ నుంచి సింహ ఇండియా యూట్యూబ్ ఛానల్ నుంచి నేను వస్తున్నాను. మీ యొక్క టీంని పెంచడం కోసం మేము పబ్లిక్లోకి వస్తున్నా. పబ్లిక్లోకి వచ్చి మీకు మోటివేషన్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. నాతో పాటు కంపెనీ సిఎండి కూడా రావటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వారిని కూడా మనం వినియోగించుకుందాం. వారు జిల్లాల వారీగా వస్తున్నారు, నేను విలేజ్ల వారీగా కూడా వచ్చేస్తున్నాను. కంపల్సరీ మన సపోర్టు తీసుకొని ఫుల్గా తీసుకొని అయినా మీరు ఆదాయం సంపాదించుకోవాలి. ఒక సామాన్యుడు అధికంగా ఆదాయం సంపాదించుకోవాలి. దీనికోసం నేను కష్టపడుతున్నా, మన సిఎండి ఎండి గారు ఇద్దరు కూడా కష్టపడుతూ వస్తున్నారు. మిమ్మల్ని మాత్రం కంపల్సరీ ఆర్థిక పరిస్థితుల నుంచి బయటపడటానికే మా ప్రయత్నాలు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎక్కడైతే మన లీడర్స్ ఉన్నారో థర్టీ నెంబర్స్కి పైగా కూర్చోబెట్టే సత్తా ఉంటే మీరు కూర్చోబెట్టారు అని అంటే మేము ప్రతి విలేజ్కి వచ్చేసైనా కానీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసి మీటింగ్ కండక్ట్ చేసి మీ డౌన్లైన్లో సెట్ చేస్తాం. జిల్లాల వారీగా మన ఎండి గారు, సిఎండి గారు కంపల్సరీ అటెండ్ అయ్యి మీ అందరికి కూడా మోటివేషన్ చేయడానికి వారు కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీకు ఎక్కడ భయం అవసరం లేదు. బిజినెస్ కంపల్సరీ చేసుకోండి, మా సపోర్ట్ మీకు ఫుల్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. ఓకే, నమస్కారం, ధన్యవాదాలు. సింహ ఇండియా యూట్యూబ్ ఛానల్ని మీరు పక్కా వాడుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఇతరులకి ఈ అవకాశాలు అందేలాగా సపోర్ట్ చేయండి. ఓకే, ధన్యవాదాలు, నమస్కారము.